చిన్నపిల్లలు చెట్టు వెనకాల దాక్కోవటం, దాంతో మాట్లాడటం చేస్తుంటారు. ఆ సరదా, ఆ అల్లరే వేరు. ప్రకృతి ప్రేమికులు చెట్లనే తమ ఆత్మీయులుగా భావించి వాటిని కౌగిలించుకుంటారు. ఇప్పుడు పరిశోధకులు ఏకంగా చెట్లతో నేరుగా మాట్లాడే సరికొత్త టెక్నాలజీని కనిపెట్టారు. చెట్టుకు కూడా ప్రాణం ఉంది, అది కూడా స్పందిస్తుందని ప్రయోగాత్మకంగా ప్రూవ్ చేస్తున్నారు. చెట్లు మనతో ఎలా సంభాషిస్తాయో కూడా వివరిస్తున్నారు. ఐర్లాండ్ రాజధాని డబ్లిన్లోని ట్రినిటీ కాలేజ్ పరిశోధకులు టాకింగ్ ట్రీ టెక్నాలజీని అభివృద్ధి చేశారు. ట్రినిటీ కాలేజ్ క్యాంపస్లో లండన్ ప్లేన్ ట్రీ అనే 200 ఏళ్ల నాటి చెట్టుతో మాట్లాడించారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ AI సాంకేతికతో చెట్టుకు స్వరాన్ని అందించారు. చెట్టు తమతో మాట్లాడటానికి వీలుగా పర్యావరణ సెన్సార్లు అమర్చారు. అంటే ఇక్కడ సెన్సార్లుగా నేల తేమ, నేల pH, గాలి ఉష్ణోగ్రత, సూర్యకాంతి, గాలి నాణ్యత పనిచేస్తాయి. వాటి ఆధారంగా బయో ఎలక్ట్రికల్ సిగ్నల్స్ని చెట్టు తీసుకుంటుంది. ఆ సిగ్నల్స్ని AI సాంకేతికత మానవులకు అర్థమయ్యే భాషలో మారుస్తుంది. టాకింగ్ ట్రీ ప్రాజెక్ట్ లక్ష్యం కేవలం ప్రకృతి ప్రయోజనార్థమే అని శాస్త్రవేత్తలు అంటున్నారు. ప్రకృతితో మానవులు అనుసంధానమై ఉంటే అకస్మాత్తుగా అంటుకునే కార్చిచ్చులను సకాలంలో నివారించడం సాధ్యపడుతుందని చెబుతున్నారు. చెట్టు మనతో ఎలా సంభాషిస్తుందో వీడియో రూపంలో చూపించారు. నెట్టింట వైరల్ అవుతున్న వీడియోలో ఒక వ్యక్తి ఆ పురాతన చెట్టుతో ఏ విధంగా మాట్లాడుతున్నాడో స్పష్టంగా ఉంది.